మీరు చాలా హృదయపూర్వకంగా ప్రార్థించారా? కళ్లలో కన్నీళ్లు, మాటల్లో విశ్వాసం ఉన్నప్పటికీ ఏమీ మారనట్టు అనిపించిందా? కళ్ళు మూసుకుని గట్టిగా అడిగి పట్టుపట్టారు, అయినా జవాబు రాలేదా? పరిస్థితులు అలాగే ఉన్నాయా? దేవుని నిశ్శబ్దం చెవిటిదాన్ని చేసిందా? మీ హృదయం సందేహంతో నిండిపోయిందా? ఆయన విన్నాడా? నేను ఏదైనా తప్పు చేశానా? దేవుడు ఇప్పటికీ నాతో మాట్లాడుతున్నాడా అని అనుకుంటున్నారా? మీరు ప్రస్తుతం అదే స్థితిలో ఉండవచ్చు. ప్రార్థిస్తున్నారు కాని ఎదురుచూసి విసిగిపోయారు. ఇంకా దారుణం ఏమిటంటే, మీ చుట్టూ ఉన్నవారు అద్భుతాలు, జవాబులు, మార్గదర్శకత్వం అందుకున్నామని సాక్ష్యాలు చెబుతున్నారు. అప్పుడు మీలో ఆ నిశ్శబ్ద ప్రశ్న ఉదయిస్తుంది: వారికి ఎందుకు జరుగుతుంది, నాకు ఎందుకు జరగదు? అయితే మీరు ఇంకా ఏమీ జరగనట్లు చూడకపోయినా మీ ప్రార్థన పనిచేస్తోంది అని నేను చెబితే, అంతేకాక దేవుని జవాబులను క్రియాశీలం చేసే ఒక ఆధ్యాత్మిక సూత్రం బైబిల్లోనే బోధించబడిందని మీకు వెల్లడిస్తే, ఇది మాయ కాదు, ఇది షార్ట్కట్ కాదు, ఇది సంబంధం యొక్క రహస్యం. ఇది మీరు ప్రార్థించే విధానాన్ని మరియు దేవుడు స్పందించే విధానాన్ని మారుస్తుంది. ఈరోజు ఒక ప్రార్థన పరలోకాన్ని ఎలా అన్లాక్ చేస్తుందో మీరు కనుగొంటారు. దేవుడు కొన్నిసార్లు ఎందుకు నిశ్శబ్దంగా ఉంటాడో మరియు మీ ప్రార్థనలు కేవలం మాటలు కాకుండా శక్తిని కలిగి ఉండటానికి మీ హృదయాన్ని ఆయనతో ఎలా సమలేఖనం చేయాలో మీరు అర్థం చేసుకుంటారు. ప్రార్థన శక్తిని అర్థం చేసుకోవడం. ప్రార్థన అనేది ఆత్మ యొక్క శ్వాస. ఇది సహజమైన మరియు అతీంద్రియమైన వాటి మధ్య వారధి. ఒక మానవుడు విశ్వ సృష్టికర్తతో మాట్లాడే క్షణం అది అదృశ్యమైనది కదలడం ప్రారంభిస్తుంది. అయినప్పటికీ ఇది విశ్వాసంలోని గొప్ప రహస్యాలలో ఒకటి. దేవుడు కొన్నిసార్లు త్వరగా జవాబిస్తాడు, మరికొన్నిసార్లు పూర్తిగా నిశ్శబ్దంగా ఎందుకు ఉంటాడు? నిజం ఏమిటంటే దేవుడు ఎల్లప్పుడూ వింటాడు. 1 యోహాను 5:14లో బైబిల్ ఇలా చెబుతోంది: ఆయన చిత్తానుసారముగా మనము దేని అడిగినను ఆయన మనవి వినుననునదియే ఆయన ఎడల మనకు కలిగిన ధైర్యము. ఈ వాక్యంలో దాగి ఉన్న కీ మీరు చూసారా? ఆయన చిత్తానుసారముగా. తరచుగా సమస్య విశ్వాసం లేకపోవడం లేదా ప్రార్థన లేకపోవడం కాదు. అది సమలేఖనం, అలైన్మెంట్ లేకపోవడం. ప్రార్థన దేవుణ్ణి మార్చడానికి చేయబడలేదు. అది మిమ్మల్ని మార్చడానికి చేయబడింది. దేవుడు మన కోరికలను తీర్చే దీపంలోని భూతం కాదు. ఆయన తండ్రి. మనకు అర్థం కానప్పుడు కూడా తన పిల్లలకు ఏది ఉత్తమమో ఆయనకు తెలుసు. అందుకే అనేక ప్రార్థనలు పని చేయనట్లు అనిపిస్తాయి.
దేవుడు విననందున కాదు, జవాబు ఇచ్చే ముందు ఆయన మీ హృదయాన్ని సర్దుబాటు చేస్తున్నందున. మీరు యేసు ప్రార్థించినట్లుగా సమర్పణ, విశ్వాసం మరియు విధేయతతో ప్రార్థించడం నేర్చుకున్నప్పుడు అసాధ్యమైనది కదలడం ప్రారంభిస్తుంది. ప్రార్థన ఒక ఆచారం కాకుండా శక్తి మరియు పరివర్తన యొక్క మార్గంగా మారుతుంది. దేవుని జవాబులను క్రియాశీలం చేసే 5 ఆధ్యాత్మిక రహస్యాలు. 1. సమలేఖనం, అలైన్మెంట్. మీ హృదయాన్ని దేవుని హృదయంతో సమలేఖనం చేయండి. ఇది అలంకారిక మాటల్లో కాదు, ఆత్మలో నివసించే నిజమైన ఉద్దేశంలో మొదలవుతుంది. ఎందుకంటే దేవుడు ప్రసంగాలకు స్పందించడు, ఆయన ఉద్దేశాలకు స్పందిస్తాడు. దేవుని జవాబులను క్రియాశీలం చేసే మొదటి రహస్యం సమలేఖనం. అంటే ఏమిటి? ప్రార్థన అంటే దేవుణ్ణి మన ఇష్టాన్ని నెరవేర్చమని ఒప్పించడం కాదు, మన ఇష్టం ఆయన చిత్తానికి లొంగడానికి అనుమతించడం. యాకోబు 4:3 మనకు లోతైన విషయాన్ని వెల్లడిస్తుంది. మీరు అడుగుదురుగాని మీ భోగముల నిమిత్తము వినియోగింపవలెనని దురుద్దేశముతో అడుగుదురుగనుక మీకు దొరకదు. ఇది బలమైనది, కాని నిజం. చాలాసార్లు మనం భావోద్వేగం, ఆతురత లేదా భయం డ్రివన్తో ప్రార్థిస్తాము. దానిద్వారా ఆయన మనకు ఏమీ నేర్పించాలనుకుంటున్నాడో అర్థం చేసుకోకుండానే సమస్యను తక్షణమే పరిష్కరించాలని దేవుణ్ణి కోరుకుంటాము. కాని ప్రార్థన యొక్క ఉద్దేశ్యం కేవలం పరిస్థితులను మార్చడం కాదు, ఇది హృదయాలను మార్చడం. గెత్సెమనేలో సిలువను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు యేసు ప్రార్థించినప్పుడు ఆయన తప్పించుకోవాలని, విడుదల కోసం లేదా పారిపోవడానికి బలం కోసం అడగగలిగేవాడు. కాని ఆయన ఏమి చెప్పాడు? నా తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోవుట నీ చిత్తమైతే తొలగిపోనిమ్ము. అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించుగాక. మత్తయి 26:39. ఇది సమలేఖనం యొక్క ప్రార్థన. ఇది వదులుకునే వ్యక్తి యొక్క ప్రార్థన కాదు, నమ్మే వ్యక్తి యొక్క ప్రార్థన. ఇది, ప్రభూ, నువ్వు ఏమి చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు, కాని నీ ఉద్దేశాన్ని నేను నమ్ముతున్నాను అని చెప్పే ప్రార్థన. 2. పట్టుదలతో కూడిన విశ్వాసం, ఫెయిత్ that పర్సెవియర్స్. మీ హృదయాన్ని దేవుని చిత్తంతో సమలేఖనం చేసిన తర్వాత రెండవ రహస్యం ఉద్భవిస్తుంది, పట్టుదలతో కూడిన విశ్వాసం. సరైన హృదయంతో ప్రార్థించిన తర్వాత కూడా ఏమీ జరగనట్లు అనిపించవచ్చు. పరలోకం కొంతకాలం నిశ్శబ్దంగా ఉండవచ్చు మరియు ఇక్కడే చాలామంది వదులుకుంటారు. కాని దేవుని హృదయాన్ని కదిలించే విశ్వాసం ఒక్కసారి ప్రార్థించేది కాదు, ఏమీ కనిపించినప్పటికీ నమ్ముతూ ఉండేది.
లూకా 18:1-8లోని పట్టుదలగల విధవరాలి ఉపమానంలో యేసు దీనిని బోధించాడు. దేవుని హృదయాన్ని కదిలించే విశ్వాసం పట్టుదలగలది, మొండితనం నుండి కాదు, నమ్మకం నుండి వస్తుంది. పట్టుదలతో కూడిన విశ్వాసం ఇలా చెబుతుంది: ఈరోజు నేను చూడకపోయినా ప్రభువు పనిచేస్తున్నాడని నాకు తెలుసు, మరియు ఈ పట్టుదలలో శక్తి ఉంది. మత్తయి 15లో కనాను స్త్రీ తన కుమార్తె స్వస్థత కోసం యేసును అడుగుతుంది. ఆయన మొదట్లో జవాబివ్వడు, కాని ఆమె పట్టుబడుతుంది. అలాంటి గొప్ప విశ్వాసాన్ని చూసిన యేసు ఇలా అంటాడు: అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరిన ప్రకారము నీకు అగునుగాక. మత్తయి 15:28. ఆమెకు జవాబు వచ్చింది, ఎందుకంటే ఆమె వదులుకోలేదు. పట్టుదలతో కూడిన విశ్వాసం భావోద్వేగాలపై ఆధారపడదు, కాని నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. భావోద్వేగాలు మారుతాయి, నమ్మకం మిగిలి ఉంటుంది, మరియు నమ్మకం వాక్యం నుండి వస్తుంది. రోమీయులు 10:17 ఇలా చెబుతోంది: కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుమాట వలన కలుగును. 3. దేవుని నిశ్శబ్దాన్ని విచక్షణతో చూడండి. Discerning God's silence. మీరు ప్రార్థించారు, ఎదురుచూశారు, కాని ఏమీ లేదు. ఏ జవాబులేదు, మార్పులేదు, సూచనలేదు. పరలోకం మూసుకుపోయినట్లుగా ఉంది. అయినా చాలామందికి అర్థం కాని విషయం ఒకటి ఉంది. దేవుని నిశ్శబ్దం కూడా ఒక రకమైన జవాబే. అవును, ఆయన నిశ్శబ్దంగా ఉన్నట్లు అనిపించినప్పుడు కూడా దేవుడు మాట్లాడతాడు, ఎందుకంటే ఆయన నిశ్శబ్దం ఎప్పుడూ లేకపోవడం కాదు, అది ఉద్దేశం. మీరు ప్రార్థించినప్పుడు మరియు జవాబు రానప్పుడు ఈ మూడు విషయాలలో ఒకటి జరగవచ్చు. దేవుడు మిమ్మల్ని సిద్ధం చేస్తున్నాడు. ప్రిపేరింగ్ you. మీరు అడిగే దానికి ఇంకా లేని అంతర్గత నిర్మాణం అవసరం కావచ్చు. దేవుని నిశ్శబ్దం మీ పాత్రను మలిచే కార్ఖానా. దేవుడు మిమ్మల్ని రక్షిస్తున్నాడు. ప్రొటెక్టింగ్ you. కొన్నిసార్లు మీరు అడిగేది మంచిదే కావచ్చు, కాని ఇది సరైన సమయం కాదు. ఆయన మీకు ఇప్పుడే ఇస్తే ఆ వరం భారంగా మారుతుంది. అందుకే ఆయన నిశ్శబ్దంగా ఉంటాడు. దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు. టెస్టింగ్ you. కొన్నిసార్లు హృదయాన్ని పరీక్షించడానికి దేవుడు నిశ్శబ్దాన్ని అనుమతిస్తాడు. నీ హృదయములో ఏమున్నదో తెలుసుకునుటకు నిన్ను అణచి నిన్ను పరీక్షించవలెనని అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకునుము. ద్వితీయోపదేశకాండము 8:2. దేవుని నిశ్శబ్దం కథ ముగింపు కాదు. ఇది కేవలం పరాకాష్ఠకు ముందు విరామం మాత్రమే.
4. విధేయత, ఓబీడియన్స్. ప్రేమతో విధేయత చూపండి. బైబిల్లో జవాబు వచ్చిన ప్రతి ప్రార్థన విధేయతతో ముడిపడి ఉంది. దేవుడు తనను వెదికేవారిని వింటాడు, కాని విధేయులైన వారికి జవాబిస్తాడు. ప్రార్థన విత్తనం, కాని విధేయత అద్భుతాన్ని మొలకెత్తించే నీరు. మీరు మాటను వినువారు మాత్రమే యుండి, మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా దాని ప్రకారము ప్రవర్తించువారునే యుండుడి. యాకోబు 1:22. విధేయత ప్రార్థన మరియు జవాబు మధ్య ఉన్న అనుసంధానం. దేవుడు కేవలం అందమైన ప్రార్థనలను కోరుకోవడం లేదు. ఆయన విధేయతగల హృదయాలను కోరుకుంటున్నాడు. పేతురును ఉదాహరణగా చూడండి. రాత్రంతా ఏమీ పట్టనప్పటికీ మరల వలవేయమని యేసు అతనికి చెప్పాడు. అది తర్కానికి అందని ఆజ్ఞ, కాని పేతురు ఇలా జవాబిచ్చాడు: అయినను నీ మాట చొప్పున వలవేసెదను. లూకా 5:5. మరియు సరిగ్గా ఆ విధేయత చర్యలోనే అద్భుతం జరిగింది. విధేయత అనేది ఒక ఆధ్యాత్మిక కీలాంటిది. విశ్వాసం పరలోకాన్ని తెరిస్తే విధేయత ఆ తలుపును తెరిచి ఉంచుతుంది. 5. నిరీక్షణతో ఎదురుచూడటం, వెయిటింగ్ విత్ హోప్. విశ్వాసం, నిశ్శబ్దం మరియు విధేయత తర్వాత ఐదవ రహస్యం వస్తుంది: నిరీక్షణతో ఎదురుచూడటం. కేవలం ఎదురుచూస్తే సరిపోదు. చాలామంది ఆందోళన, భయం లేదా నిరుత్సాహంతో ఎదురుచూస్తారు. అది విశ్వాసం కాదు. అది మారువేషంలో ఉన్న చింత. నిరీక్షణతో ఎదురుచూడటం భిన్నంగా ఉంటుంది. కనిపించే హామీలు లేనప్పటికీ విశ్వాసంతో కూడిన హృదయంతో ఉండటం. మరియు మనము చూడని దానికొరకు నిరీక్షించిన యెడల ఓపికతో దానికొరకు కనిపెట్టుదుము. రోమీయులు 8:25. నిరీక్షణ అనేది విశ్వాసానికి ఇంధనం. చుట్టూ అంతా చీకటిగా అనిపించినప్పుడు అది హృదయాన్ని వెలిగిస్తుంది. నిరీక్షణ వాస్తవాన్ని తిరస్కరించదు, కాని దానిని దేవుని సత్యానికి లొంగిస్తుంది. నిరీక్షణతో ఎదురుచూసేవారికి బహుమతి ఇది: క్రొత్త బలం, స్పష్టమైన దృష్టి మరియు కదలికలేని సమాధానం. యెహోవా కొరకు కనిపెట్టువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజులవలే రెక్కలు చాపిపైకి ఎగురుదురు. వారు పరిగెత్తుదురుగాని అలయరు, నడతురుగాని సొమ్మసిల్లరు. యెషయా 40:31. ఎదురుచూసే సమయం వృధా అయిన సమయం కాదు. ఇది సిద్ధపాటు సమయం. మీరు ఎదురుచూస్తుండగా దేవుడు పనిచేస్తాడు. మీరు ప్రార్థిస్తుండగా ఆయన ఏర్పాటు చేస్తాడు. మీరు విశ్వసిస్తుండగా ఆయన మారుస్తాడు.
ఇప్పుడు మీకు అర్థమైంది. ప్రతి ప్రార్థనకు తక్షణమే జవాబురాదు. కాని ప్రతి నిజమైన ప్రార్థనను దేవుడు వింటాడు. రహస్యం సరైన హృదయంతో ప్రార్థించడం, విశ్వాసంలో పట్టుదల చూపడం, నిశ్శబ్దాన్ని విచక్షణతో చూడటం, ప్రేమతో విధేయత చూపడం మరియు నిరీక్షణతో ఎదురుచూడటంలో ఉంది. ఇవే దైవిక జవాబులను క్రియాశీలం చేసే సూత్రాలు. తరువాత మీరు ప్రార్థించినప్పుడు ఏమీ జరగనట్లు అనిపిస్తే దేవుడు నిశ్శబ్దంగా లేడు అని గుర్తుంచుకోండి. ఆయన గొప్పదాన్ని సిద్ధం చేస్తున్నాడు. విశ్వసించడం కొనసాగించండి, స్థిరంగా నిలబడండి మరియు ఆయన సమయం వచ్చినప్పుడు జవాబు శక్తితో మరియు ఉద్దేశంతో వస్తుంది. మీరు దేనికోసం ఎదురుచూస్తున్నారో నాకు చెప్పండి, దానికోసం మనం కలిసి ప్రార్థిద్దాం.